ఎంజేబి Jyothibaabumathi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయేది అబుదాబిలో గల ఖలీఫా సిటీ దగ్గర పోర్షన్ స్పోర్ట్స్ సెంటర్ ఉంది. ఇక్కడ ఆర్టిఫిషియల్ వాటర్ స్కీయింగ్ మాట. ఇక్కడ వాటర్ అంటే చిన్న చెరువులా తయారు చేసి ఆర్టిఫిషియల్గా వాళ్ళు స్కీయింగ్ చేస్తున్నారు. చూసారు, పైన రోపు లాగుతుంది, వీళ్ళు స్కేటింగ్ చేస్తున్నారు వాటర్ మీద. ఇక్కడ ట్రైనింగ్ చేసుకుని తర్వాత వీళ్ళు సముద్రం మీద ఈజీగా వెళ్ళొచ్చు అన్నమాట. చక్కటి స్కేటింగ్ చేస్తున్నారు వీళ్ళు. ఇటువంటి మొత్తం మూడు కవర్ చేశాడు ఈ పోర్చన్ స్పోర్ట్స్ సెంటర్లో. పైన రోపు లాగుతుంది చూసారా, అది పైన రోపు, ఆ రోపు లాగుతూ ఉంటాం చూడండి, అది మీకు కనపడుతుంది అనుకుంటాను. అదిగో ఇద్దరు లాగుతున్నారు. ఆటోమేటిక్గా రౌండింగ్ తిరుగుతూనే ఉంటుంది అన్నమాట. అది ఆర్టిఫిషియల్ అనే చెప్పాలి ఇంక చెప్పాలంటే. ఇంకా సముద్రం కాకుండా సముద్రంలో స్కేటింగ్ చేస్తున్నంత ఫీలింగ్ వీళ్ళకి. మరి దీనికి టికెట్ ఎంతో ఏంటో నేను పూర్తిగా నాకైతే తెలియదు, కానీ చక్కగా రియల్ కెరటాల్లాగా, పెద్ద లోతు కాదు. పైనుంచి వెళ్తాడు కుర్రాడు చూసారా, very good very good. Artificial పైన రోపు కట్టి తాడు లాగి ఇదంతా ప్లేస్లో ఆలుంది. దూకాడు రాడు, దూకాడు రా పైనుంచి. Very good very good very good very good. రోఫోక్ రోఫోక్ పైకి వెళ్ళమన్నాను కానీ పైకి వెళ్ళలేదు వాళ్ళు. పైన రూపాయలు తిరుగుతూనే ఉంటుంది. స్పోర్ట్స్ అండ్ స్పోర్ట్స్ సెంటర్ ఇదంతా. ఆ పక్కన కూడా మీకు కనపడుద్ది. పతేన్.
ఫోక్ ఫోక్ ఫోక్. హైదరాబాద్లో కనపడేది అది cricket stadium, Abu Dhabi cricket stadium. Cricket stadium వెనకాలకు వస్తుంది అన్నమాట. ఇది అబుదాబి క్రికెట్ స్టేడియం అన్నమాట. ఆ లైట్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. M J B creative eight channel subscribe చేసుకోండి.